శ్రీ పోతన భాగవత భక్తి యోగం గానం అభినవ పోతన ఆంధ్ర భాగవత శుకయోగి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కరణ కృష్ణమూర్తి భాగవతార్ గారు వినండి తరించండి కుల రవిందాయ తపత్ర నేత్ర ఏనుత్వయా భారతదేయిల పూర్ణవజ్ఞాలిదో ఈ విధంగా అవతారాన్ని కూడా చెప్పుకుంటూ ఆ ద్రూవ అయిపోయిన తర్వాత హే పరీక్షిణ మహారాజా త్యాన బాధన ద్రేత ఋషవ అవతారం మునరెండి దినుము ఆగ్నియ జుండన్వాని సుదేవన నాబి అనువారు ఆ నావికి మేలులే అవి ఎందు దేహం మీద మోహం ఉన్నంతసేపు మనకు జ్ఞానం కలగదు నా దేహం నా కాలు నాది నా గడియారం నా పెన్ను నా అద్దాలు ఇదే పనులు పడుతుంది నాది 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 అందుకనే అది ఎత్తిన అవతారమే వృషభావతారమయ్యా ఆదరవ మరియు పృథుని అవతారం రాజు చక్రవర్తి అనేవాడు ఎలా ఉండాలో చెప్పడానికి లక్ష్మీనారాయణ అంశుద్ధం జన్మించినాడు పుట్ చక్రవర్తి వంద అశ్వలే చేసి పరమాత్మ కను ఒక పాత్రుడై దేవపదానికి వెళ్ళిపోయినాడ ఆ ప్రశ్న నరేంద్ర మరియు మత్స్యావతారం గనుడైన వైయస్మును మత్స్యావతారం మత్స్యపురాణం ఉపలేదించి వేదంబు రజునకిచ్చే సత్యవ్రత మహారాజు పరిపాలిస్తున్నాడు ద్రవ్య దేశాన్ని ఆ మహానుభావుడు ఒక్కనాడు ఏడులో సంధ్యావనం చేసి శివుని అరిగప్రదానం ఇస్తుంటే చేతులకు వచ్చింది మళ్ళీ నీళ్ళలో గుడిచాడు అంటే చాప ఉంటుంది కదా మానవ భాషలో పుణ్యాత్ముడమైన మహారాజు కాపాడుతావని నీ దోషుడిలోకి వస్తే నన్ను కర్ణమాలు విడుస్తున్నావా మహారాజా దాయాదు నన్ను చంపడానికి వస్తున్నారు వలలు వల్లిన వాళ్ళు పిలిస్తే వాళ్ళు వస్తున్నారు నన్ను నన్ను రక్షింపవయ్యా మానవ భాషలో మాట్లాడే ఆ చూసి ఆనందపడి కమలంలో వేసుకున్నాడు ఇంటికి వచ్చేవరకే లోపడిన కమలం నిండా అయిపోయింది అయ్యా నాకిది సరిపోవడం లేదు ఇంటికి పోయినాక గంగాళంలో వేశాడు గంగాళం నిండా అయింది నాకు సరిపోవడం లేదు గోలెంలో వేసినాడు గోళం నిండా అయింది అయ్యా నాకు సరిపోవడం లేదు బాధలో వేశాడు బాధ నిండా అయింది చెరువులో వేశాడు చెరువు నిండా అయింది ఒక్క దినంబునంబుల పొడవులవు எீவு மகாத்மா நிஜம்புக நீ நாராயணச்சுண்டே கதாக ஸ்ரீஹரி மாதவா కృష్ణ కృష్ణ మాధవే వందల గోపాల వీర రా ఈ వేళ వెయ్యి వందల గోపాల అరవై ఆరు வேய் வண்ணல கோபாலா வேகா ராராய் வேளா 하யி 하йга வேணுगानம் 하யி 하йга வேணுगानம் வினிதரிந்து மு மனசாரா வேய் வண்ணல கோபாலா ஏகா చిరునవ్వులతో చిందటి మోము చిరునవ్వులతో చిందటి మోము చికెను మాయ దశ్రీలోలా చికెను మాయ దశ్రీలోలా ఒకసారి మా పాక కుదేరి ఒకసారి మా పాక కుదేరి మాకువది చుమ్ముయదు బాలా మక్కువది చుమ్ముయదు బాలా దేవన్న్న్ల గోపాల దేగరా రాజి వేరా తల్లిది చండ్రివి కురుదయి వంబని తల్లిది ృదైవం ఉల్లములో నిూ నమ్మిరా ఉల్లములో నిను నమ్మిరా నమ్మిన వారిని వమ్ము చేయకు నమ్మిన వారిని వమ్ము చేయకు నమ్మిన కృష్ణ కృష్ణాదాసనుగా వేయి వన్నెల గోపాల గోపాలేగరారా హాయి హాయిగా వేణుగానం హాయి హాయిగా వేణుగానం వినితనిందు ముయి వేళా దైవన్న గోపాలకృష్ణ భగవానుకి జై భక్తవత్సరలు గనక నైవసతు మనమును ఉద్ధరించి మత్స్యపురాణం అనేటువంటి ఒక సంగీతం ఉపదేశం చేసినాడు కురుమావతారాన్ని ఎత్తినప్పుడు పురాణం రావతారం ఎత్తినప్పుడు భూదేవికి వరాహపురాణం ఉపదేశం చేసినాడు నరసింహపురాణం ఇంకా ఉపపురాణాలు అనేకంగా ఉన్నాయి భగవంతుడు మత్స్యపురాణాన్ని ఉపదేశం చేసి అవతారం కురుమావతారం అయ్యా దేవదానములు క్షీరసాగర మనం చేస్తూ ఉంటే మందర పర్వతం సముద్రంలో ఎప్పుడైతే మునిగిపోయిందో అప్పుడు వంద యోజ వెయ్యి యోజనాలు లక్ష యోజనాలు వెలుపుతోనే కమాపృతి ఉంది మందర భ్రతాన్ని మోసినాడు ఎందుకంటే ఆ అమృత ప్రయత్నం ఆకూడదు కనుక వెళ్ళి కిందికి పట్టి మిదిగిలేపి ఇది చేసుకుంటున్నాయన అని చల్ల చేసినారు దేవదానవుడు అట్లా కురుమావతారం ఇచ్చినాడు కురుమరూపంతో దేవత అందరి కూడా అమృతాన్ని పంచిపెట్టినాడు ఆ పరక్షణ మహారాజా మరి నృసింహ అవతారం వినుమో

దేవలోకాన్ని వచ్చి దేవతలందరినీ కూడా జయించి సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నటువంటి ఒక హిరణ్య కశపుణ్ణి కొడుకు వ్యాజంతోనే కన్న కొడుకు శమధమ్మ సంపన్నుడైనటువంటి కొడుకును చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు అలా వచ్చి త్వరల మీద పడుకుంటూ పెట్టుకొని అనేక వరాలు కోరుకుంటాడు వాడు చెప్తాను మీకు అది ప్రహ్లాద చరిత్ర గురించి చెప్తాను ఆ విధంగా నరసింహావతారం ఎత్తి హిరణ్యకశపుణ్ణి వదించి ప్రహ్లాదు కూడా ఉద్ధరించాడు పరిష్ణ మహారాజా ആദിമൂലവതം ചെ കുണ്ട് ജലഗ്രഹ ഗ്രഹണം വധുക്കാന് വേരമുൽ കുടും വേൽപ്പു വിശ്വവ്യപ്തി ലേടൻ ഹരിനീവേ ശരണു ഹരിനീവേ ശരണുനാകനിന കരിന ദേവേഗ మైతో అని గజేంద్రుడు ఎప్పుడైతే మొదబెట్టుకున్నాడో వెంటనే ఆదిమూలావతారమైనటువంటి ఒక హరి చిరికి ఎప్పుడు శంఖ చక్రయుమను సంధింపకుండానే వచ్చి ఆ జలచరాన్ని ఖండించి భక్తులైనటువంటి ఒక గజేంద్రుడు ఉద్ధరించాడయ్యా అది ఆదిమూలావతారం వామనావతారంతో పొట్టి అడుగుగా వెళ్ళి బలిచక్రవర్త త్రిపుల సామ్రాజ్యాన్ని మూడడుగుల భూమి వ్యాజంతో యాచించి మరి మొత్తం దేవేంద్రుడు కూడా ఇచ్చిపారేసిన అవతారం వామనావతారం మరియు పరమేశ్వరుడు నారద బ్రహ్మదేవుడు నారదుని చెప్పినటువంటి యొక్క సంక్షిప్త భాగవతాన్ని చెబుతున్నాడు రాజా హంసావతారంబుంది అక్షయ భక్తియోగం యోగం మున కూడా గుడగుచు నీకు నాకు ఆత్మసత్వ ప్రదీకంబైన మహాపురాణం ఉపదేశించే హంసస్వరూపి అయి నాకు నీకు పోయి భాగవతాన్ని ఉపదేశం చేసినాడు శ్రీమన్నారాయణమూర్తి మరి మనవాతారం ను సకీయ తేజ ప్రభావమున అప్రతిగతంబైన చక్రము ధరించి దుష్టవర్తములైన రాజులను దండించే మరియు పరశురామావతారమున లోక రాజులను రాజుల ఇరువరి యొక్క వాళ్ళు పరశువులు ధరించి ధర్మాధరణము చేసే ఆ తర్వాత రాజా రావణాది రాక్షసులు పోగా రావణాది రాక్షసులు బిర్ర వీగిపోగా చిన్నబోయి దేవతలు విన్నవించుకోగా రావణాది రాక్షసులు బిర్ర వీగిపోగా చిన్నబోయి దేవతలు వించుకోగా రామచంద్ర రూపముతో రక్ష చేసిన చంద్ర రూపముతో వచ్చ చేసినావు దీనబాంధవా దీనబాంధవామా కాదా వెకాదాగత త్రాణ బిరుదుని అరే మాధవా హరే మాధవ సంసారనావా మహారాజా అన్ని అవతారంలోకి వెళ్ళిన పదకొండు వేల సంవత్సరాలు రామరాజ్యాన్ని ప్రస్తావించి పదకొండు వేల సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించి ఆ తర్వాత సీతమ్మ వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల సంవత్సరాలు అంటే పదమూడు వేల సంవత్సరాలు రాముడు జీవించాడయ్యా అరవై మంది సూర్యవంశరాజుల తర్వాత కూడా మహారాజా మరి ఆ శ్రీరామావతారంభు జగత్పావనంబై వినసిల్లె ప్రసాద అస్మత్ప్రసాద భాసుడంబయ్యే పోతన గారు పలికడిది పలికించేడు రామపూత్రుడు అన్నాడు కదా అందుకే ప్రసాద కారణమైంది అన్నాడు ఎందుకంటే గోదావరి తీరంలో మహేశ్వర ఒక ఆ పోతన గారికి అదే మా మంత్ర కూడా గోదావరి తీరం లోపండి శంకర భగవాని ధ్యానం చేస్తూ ఉంటే విచిత్రం చూడండి విచిత్రంతో దైవం ఏదో మీరే నిర్ణయించుకోండి కించితులు తుల్మీల తుండన మహేశ్వర ధ్యానం చే నాకు మెరుగు చెంగున్న ಮೇಘಂ ಕೈವಡಿ ಉವಿಲ ಚೆಂಗಟನು ಚಂದ್ರಮಂಡಲ ಸುಧಾ ಸಾರಂಬು ಪೋಲಿಕ ಮುಖಮುನ ಚಿರುನವೂ ಮೊಲಚು ವಾಡೋ ಬಲಿಯುತ ತಮಾಲ ಬಸುಮತೀಯ ಮುಂಗಿ ಘನವಿನ ಬರಗುವಾಡು నీల నగ్ర సన్నిహిత బానుని భంగి గణ కిరీటము తలం గలుగువాడు పుండరీక బోలు కన్నులవాడు వెడదయురంబువాడు విపుల భద్రమూర్తి రాజన్య పురుషుడొక్కరుడు నా కన్ను గవకుగా అనిపించే రాజారామచంద్ర భగవానికి జయ శ్రీరామ్ అటువంటి రామచంద్రుని అవతారం వచ్చినప్పుడు పోతన గారు అస్మత్ ప్రసాద కారణం పోయే అని విశేషణం పెట్టినాడు ఇక్కడ అలా రామావతారం ఎత్తి ఆ తర్వాత తాపసోత్తమా నారద ప్రక్షిణ మహారాజా దైత్యాంశంలో పుట్టిన రాజులందరినీ భూమి మొయ్యలేకపోతే అప్పుడు బ్రహ్మదేవుని దగ్గరికి పోయి భూదేవత మొడబెట్టుకుంటే బ్రహ్మదేవుడు వెళ్ళి నారాయణమూర్తికి పాపం భూదేవి గూడంతా చెబితే అప్పుడు ఆ నారాయణమూర్తి యాదవ వంశం లోపల కృష్ణునిగా పుట్టి అనేక దివ్యలీలు చేశాడు ఆ పరీక్ష మహారాజా నరక నరక నరకమూర ప్రలంబయముష్టి కమల్ల కంసంబర శిశుపాల పంచజన పౌండ్రక పల్వల దంతభక్త వానరకర సల్వత్సవ నాగ విడూరద రుక్మికేసి తద్దురవృషదే నుక ప్రముఖ దుష్ట నిషాటుల దుంచ కృష్ణువుడు నరేంద్ర కృష్ణుడి చేతిలో మరణించిన వాళ్ళందరి పేర్లని చంపకుమారుడ ఉతికే ఆడు పోతున్నాను కృష్ణావతారంలోకి వీళ్ళందరిని చెప్పినాడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నూట ఇరవై ఐదేళ్ళు జీవించాడయా భూలోకంలో జ్ఞానమూర్తి అయినటువంటి ప్రేమస్వరూపుడైన ఆ పరమాత్ముడు ఇటు లోకంత్కృష్టం క్రిస్టులు మాత్యం బెరంగించింది ఇంకా వ్యావతారంభు వినుమా ప్రతీక లోపల సంకుచిత బావులు అల్పతరాయులైనటువంటి ఒక మానవులు పుడతారని చెప్పి మర్చులకు అగమ్యమైనటువంటి వేదం అర్థమే సావదు కనుక వీళ్ళందరికీ వేదం యొక్క భావన అర్థం కావాలంటే పంచమ వేదం అనేటువంటి మహాభారతాన్ని మంద మొదలందరికీ కూడా రచించినాడు భారతం వినాలి భారతం వింటే తమో గుణం పోతుంది ఏమున్నదండి భారతంలో కూడా పద్దెనిమిది రోజులు పద్దెనిమిది లక్షల సైన్యం డిష్యం డిష్యం కొట్టాడారు తమో గుణంతో వచ్చారు అందరూ ఆఖరకు పంచపాండవులు కృష్ణుడే మిగిలాడు అందుకే భారతం చదివితే తమో గుణం పోతుంది ఆ తర్వాత రామాయణం చదువుకోవాలి ఎలా బతకాలి ఏ విధంగా జీవించాలి సంసారానికి సంబంధించిన ప్రపంచానికి సమాజానికి సంబంధించినటువంటి ధర్మాలన్నీ కూడా రామాయణంలో ఉంటాయి కనుక రామాయణం ఎదురుకోవాలి దాంతో రజోగుణమంతా దూరమైపోతుంది అంతా రజోగుణమే కైకమ్మ కోరికలు కోరుడైంది సీతమ్మ బంగారులేడి కావాలనుడైంది ఆ చుప్పనాది వై రాముని కోరుడైంది ఆ రామణాసురుడు సీతమ్ములు కోరుడైంది రజో రాగా అనేక కోరికల్లో వేసి ఆ కోరికలు నెరవేరకపోతే ఏడ్చుకుంటూ ఉంటాడు అంతే రజగుణం అది అదే బాధ అంటే రామాయణంతో రజగుణం అంతా నశించిపోతుంది ఆ తర్వాత భాగవతంలోకి వచ్చావంటే లేదు ఇక సత్వగుణం వస్తుంది తత్ర సత్వం నిర్మలత్తాత్ సుఖ సుఖసంగేన భద్రాతి జ్ఞానసంగేన చానగా సత్వగుణంతో సద్భక్తి సంభవిస్తుంది కనుక అగో ఇలా వ్యాసావతార వ్యక్తి అందరికీ తెరవడానికి అష్టాదశ పురాణాలు నిర్మాణం చేసి పంచమవేదమైనటువంటి భారతాన్ని రచించాడయ్యా మరి ఆ తర్వాత మరియు బుద్ధావతారం అతిలోలాత్తులైన వేదాచార సంశీరు పాషండ మత ఉప్యదర్ములు జగత్ సంవారులైనట్టి రాక్షద్ర సంవరింపా బుద్ధుడై ధర్మం శరణం గచ్చామి బుద్ధం శరణం గచ్ఛామి అని ధర్మ ప్రబోధం భుజేసే దానవుల పద్మాక్షుండు అంటే కాలోచితంగా దుష్ట శిక్షణ చేయాలి అంటే అందరినీ చంపడమే కాదు వాడిని మానసికంగా మారవాలి అదే ఈశాడు బుద్ధుడి అవతారం ఎత్తి మరి ఆ కల్కి అవతారం భువినము వనజాక్షస్థవ శూన్యులు అంకేమంటాను ఎప్పుడు ఎత్తాడు చెప్తున్నాడు రామ అనేవాడే ఉండడట వనజాక్షస్థవ శూన్యులు వశడితి స్వాహాసదా వాక్యశోభన రాహితులు సూరు చేతరులు పాషండులున్నైన విప్రనికాయమును శూద్ర భూవిలు పాటిల్లి నన్ను జననం బంది అధర్మమున్నడచి సంస్థాపించు ధర్మం విలను స్వహా స్వధ భగవంతుని గురించి అగ్ని లోపల ఆవునే వారేసేవాడు ఉండడు తల్లిదండ్రులకు జన్మ ఇచ్చినటువంటి తండ్రికి తాతకు ముత్తాతకు పిండం పెట్టేవాడు ఉండడు పై పేరు వాడదు తిరుముడు మనది ఏమన్నది పైన అత్తాడా చూస్తాడా తింటాడా అనుకుంటేనే మన ఎదురుడా అనే భౌతికవాదం ప్రబలిపోతుంది రాను రాను ఇప్పటికే కనబడుతున్నది ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ భావన భారతీయ సంస్కారంలో ఉన్నటువంటిది భావ సంశుద్ధి తీర తపో మానసం వచ్చి తీరడు వ్యాసభువానుడు ఎప్పుడైతే నీకు భావ సంపత్తి ఉంటుందో భక్తి సంపత్తుని దగ్గర భగవంతుని దగ్గర ఉండేట్టే భావన లేకపోతే భగవంతుడు లేడు ఆ చూడు ఆస్తున్నాడా ఒక నాస్తికుడు ఒక ఆస్తికుడు ఇద్దరు ఫ్రెండ్స్ అయినారండి ఒకటే స్కూల్లో చదువుకున్నారు ఇద్దరు ఫ్రెండ్స్ అయి రోజు గోదావరికి పోతారు ఈ నాస్తికుడు ఏం చేస్తాడు ఓ బట్టల సబ్బు మెయ్ సబ్బు పట్టుకొని వెళ్ళి బట్టలు తెల్లగా ఉత్తుకొని మంచిగా మైసపు రెండు మూడు సార్లు పెట్టుకొని షాంపులు పెట్టుకొని సచ్చ కడితే కాదు కూడా తుడిచిన తుడుచుకుంటూ స్నానం చేస్తుంటాడు వీడిపోయి ఒకసారి అంత స్నానం చేసి ఇంత మృతిగానే తీసుకొని మన్ను మన్నుడో కుట్టా మను పోతాం కనుక మృతిగా స్నానం చేయాలి గోదావరి పుణ్యనాథలు పోయినప్పుడు ఆ మన్నుని తీసుకొని రాసుకొని స్నానం చేస్తున్నాడు ఉన్నాడు సూర్యునికి అరిగప్రదానం ఇస్తున్నాడు సూర్యనారాయణ అని గాయత్రి మంత్రం చెప్పి వెళ్ళి రాంగ అంటున్నాడు అరే సూర్యుని నీళ్ళు పోసిన ఎన్ని వే వేల యోజనాల దూరంలో ఉన్నాడే సూర్యుడు ఆయన మీద నీళ్ళు పడ్డాయి రో పిచ్చోడా ఏం మనిషి రాను పోయాను ఏ పోనీరా ఎవరి మతం వాడిది నువ్వు మొక్కకుని మానే నన్ను డిస్టర్బ్ చేస్తావు ఇక రోజు కదా వీడు దగ్గర ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది కనుక రోజు ఒకడం రోజంటే ఓనా ఆడు విడిక్కు కోపం వచ్చింది ఇక ఆస్తిపుడికి ఈ విధవగానికి ఎలా అయినా జ్ఞాన కలిగించాలి సావా దోషి గుణానుభవంతి గుణానుభవతి వాణిగుణంలోకి నేను పోవద్దు నా నా సమయంలో దారిలోకి వాడిని మారుస్తానని చెప్పి ఈ ఆస్తి ఆస్తిపుడు ఏం చేశాడు ఒక్కనాడు వీళ్ళు లేనప్పుడు మన ఇంటికి వెళ్ళి అమ్మ మీ ఆయన నీ ఫోటో ఇవ్వమంటున్నాడమ్మా ఈ నాస్తికుడి భార్య ఫోటోని తీసుకువచ్చుకున్నాడు దానిలో ఎల్లారు చేయించి మంచిగా పెద్దగా చేయించినాడు బట్టలు చుట్టుకొని గంగా స్నానం వచ్చాడు స్నానం ఏమైంది ఇద్దరు బయలుదేరి వస్తున్నాడు మళ్ళా వాడు కదే పాట ఏం చెప్తే వినం రా సూర్యుడికి నీళ్ళు ఏమి వస్తావు కదమ్మా సూర్యుడి మీద పడుతున్నాయి మీద పడుతున్నాయి కదా అన్నాడు బట్టలు ఉంచి వీడిని భార్య ఫోటో తీశాడు నాస్తికుని భార్య ఫోటోను తీసి ఆ భార్య ఫోటోను అని ముద్దించుకున్నాడు అండి వాడొక్క చెంపదెబ్బ కొట్టాడు ఎందుకు వచ్చావురా నన్ను ఆ భార్యను ముదించుకుంటావరా ఎక్కడో ఇంట్లో నీ భార్య ఉన్నది ఇక్కడ నీ భార్య పూర్వం ముదించుకుంటే నీకు అంత కోపం వచ్చింది కదా ప్రత్యక్షంగా కనబడుతున్నాడు ఆసో ఆదిత్యో బ్రహ్మ సూర్యదేవ పూజిత సూర్యదేవా ఆరోగ్యమానందం ఓ సూర్య आरोग्यनंद मंदिर चरा आरोग्यनंद मावा आय सुपूजित सूर्यदेवा देवा आर्य सुपूजितवो सूर्यदेव आरोग्यनंद मंदिर चवा ము గడివా విశ్వక్షి వై వెలిగడేవా వెలిగడదేవా అంశానుడవు సహస్రము చుడవు తపన తాపనుడల వివికనుడ సుపూజిత ఓ సూర్యదేవా ఆరోగ్యమానందం అందించడావా సూర్యనారాయణ భగవానికి యా అప్పుడు అన్నాడు చూడు నీ ఇంట్లో ఉన్న భార్య చిత్రాన్ని ముద్దించుకుంటే నేను ఇంత కోపం వచ్చిందే అసౌ ఆదిత్యో బ్రహ్మ అనే వేదాలు చెప్తున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ మూర్తికి నీళ్ళు పోస్తే వద్దంటున్నావు రాను గానీ అరే నిజమేనబ్బాయి నా భార్య చిత్రాన్ని ముద్దించుకుంటే నాకు కోపం వచ్చింది నిజంగానే నేను కూడా రేపటి పోస్తానని వాడు మళ్ళీ సరే అయినాడు అగో ఆ విధంగా ఉంటుందన్నమాట భగవంతుని యొక్క భావన బలం ఎక్కడైతే ఉంటుందో అగో ఈ భావనా బలం కలీగల్లో కూడా వనజాక్ష స్థవ శూన్యులు వషడితి స్వాహా స్వధాశబ్ద తల్లిదండ్రులకు పిండం పెట్టేవాడు కానీ దేవతల గురించి యజ్ఞం చేసేవాడు కానీ ఉండడు ఫలం కూడా గంతే ఉంటుంది అనుకోండి అప్పుడు అంతా కలగ ఉంటుంది పదహారు ఏళ్ళ ఆయుస్స అవుతుంది కలియుగం చివరు అని మొత్తం భాగవత సంక్షిప్త భాగవతాన్ని ఇరవై నాలుగవ యొక్క సంక్షిప్త భాగవతాన్ని వినిపించినాడు సుఖదేవుల వారికి సుఖదేవుల వారు పరీక్షితుడు పరీక్షణ మహారాజా అనేక ఉపాఖ్యానలతోని భక్తి జ్ఞాన విరాయకత్వాలతో విరాజిల్లేటువంటి ఒక ఈ సంక్షిప్త భాగవతాన్ని చెప్పాను మరి నీకు ఏం కావాలో కోరుకోవయా నీకు ఏది కావాలంటే అది వినిపిస్తానన్నాడు సుఖదేవుడు అప్పుడు పరీక్షిత్తు సుఖదేవుని పాదపద్మాలకు నమస్కారం చేశాడు శ్రీ పోతన భాగవత భక్తి యోగం గానం అభినవ పోతన ఆంధ్ర భాగవత శుకయోగి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కరణ్య కృష్ణమూర్తి భాగవతార్ గారు వినండి తరించండి